Welcome to my YouTube channel Ramesh online. వేతన సవరణ సంఘం పిఆర్సీ సిఫార్సులు ఆలస్యమైతే ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఆర్థికంగా లబ్ధి కలుగుతుందా? ఒక్కసారే చేతికి 6 లక్షల రూపాయలు, దాని వివరణ అనే ఒక ఆర్టికల్ అయితే మనకి లభించింది. ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఎనిమిదవ వేతన సంఘం ఎంత లేట్ అయితే అంత మంచిదా? ఒక్కసారే చేతికి 6 లక్షల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని ఆమోదించింది. దీనివల్ల 50 లక్షల మంది ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లు లబ్ధి పొందుతారు. జనవరి 1, 2026 నుంచి జీతాలు పెరిగే అవకాశం ఉంది. వేతన సవరణ సంఘం సిఫార్సులను కనుక ఆలస్యం చేస్తే అది ఉద్యోగులకు భారీ మొత్తంలో బకాయిలైతే లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అందింది. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘం ప్రక్రియను అధికారికంగా ఆమోదించింది. దీనివల్ల 50 లక్షల మంది ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షన్ల జీతాలు పెరుగుతాయి. ఎనిమిదో వేతన సంఘం స్థాపించబడిన 18 నెలల్లోపు ప్రభుత్వానికి సిఫార్సులను సమర్పిస్తే తాత్కాలిక సంస్థ అవుతుంది. అయితే జనవరి 1, 2026 నుంచి ఉద్యోగుల జీతాలు పెరిగే అవకాశం ఉంది. వేతన సంఘం తన సిఫార్సులను ఎంత ఆలస్యంగా సమర్పిస్తే అది ఉద్యోగులకు అంత బాగా ప్రయోజనాన్ని ఇస్తుంది. అయితే ఈ వివరణ గురించినటువంటి పూర్తి విషయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేతన సంఘం తన సిఫార్సులను సమర్పించడంలో ఆలస్యం చేస్తే అది ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూరుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఉద్యోగులకు నెలవారీ బకాయిలను చెల్లించాల్సి ఉంటుంది. కమిషన్ ఏప్రిల్లోనే తన సిఫార్సులను సమర్పించి మే నుండి ప్రభుత్వం పెరిగిన జీతం చెల్లించడం ప్రారంభిస్తే ఉద్యోగులకు ఒక నెల పాటు పెరిగిన జీతం లభించడమే కాకుండా జనవరి నుండి పెరిగిన బకాయిలు కూడా లభిస్తాయి. దీని కారణంగా ఉద్యోగులు ఒకేసారి పెద్ద మొత్తాన్ని పొందే అవకాశం ఉంటుంది. దీనిని ఒక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకుందాం. ప్రభుత్వం జూలై నుంచి పెరిగిన జీతాలను చెల్లించడం ప్రారంభిస్తే జనవరి నుంచి ఉద్యోగులకు వారి బకాయిలు లభిస్తాయి. జీతం 2.47% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచితే మూల వేతనం 18,000 రూపాయల నుంచి 44,460 రూపాయలకు పెరుగుతుంది. అలాగే మీ ప్రాథమిక జీతంలో 30% ఇంటి అద్దె భత్యం కూడా లభిస్తుంది. అంటే మీకు ఒక నెల జీతంలో 37,798 రూపాయల పెరుగుదల లభిస్తుంది. జనవరి నుంచి జూన్ వరకు మీకు డబ్బులు కూడా లభిస్తుంది. 6 నెలల్లో 2,26,788 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే జూలైలో మీకు 57,798 రూపాయలు పెరిగిన జీతము లభిస్తుంది. ఈ మొత్తం బకాయిలు కలిపితే జూలైలో 2,84,586 రూపాయలు మీ ఖాతాకు జమ అవుతుంది. అయితే సిఫార్సులు ఆలస్యం అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే, కమిషన్ తన సిఫార్సు చేయడానికి 18 నెలల సమయం తీసుకుంటే ఉద్యోగులకు 16 నెలల బకాయిలు లభిస్తాయి. ఆ సమయంలో ఉద్యోగికి ఒకేసారి 6 లక్షల రూపాయలు లభిస్తాయి. అయితే కమిషన్ డిసెంబర్లో తన నివేదికను సిఫార్సును సమర్పిస్తే ఉద్యోగికి ఎటువంటి బకాయిలు లభించవు. అత్యల్ప ప్రాథమిక వేతనం ఉన్న ఉద్యోగికి 57,798 రూపాయలు మాత్రమే లభిస్తాయి, కానీ ఎటువంటి బకాయిలు చెల్లించవు. అయితే ఇది ఈ బకాయిలను పెండింగ్లో ఉంచకుండా ఎప్పటికప్పుడు చెల్లించేటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు మాత్రమే ఉద్యోగులకు పెన్షన్లకు ఈ విధంగా లబ్ధి జరుగుతుందే కానీ ఉద్యోగులకు పెన్షన్లకు ఉండాల్సినటువంటి బకాయిలను ఎక్కువ కాలం పేరబెట్టేటువంటి ట్రెండింగ్ ఉన్నటువంటి ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఉద్యోగులు మరియు పెన్షన్లకైతే ఎటువంటి ఆర్థిక లబ్ధి అయితే ఉండదు. ఎంత త్వరగా పిఆర్సీ కమిటీని అమలు చేస్తే అంత త్వరగానే ఉద్యోగుల లబ్ధి కలుగుతుంది. కానీ ఆలస్యం అయితే ఉద్యోగులకు సంబంధించి ఈ ట్రెండ్ కొనసాగినంత కాలము ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలు అయితే లభించవు.